ఓకే, అలా తయారైంది. ఎందుకంటే బయట నుంచి వచ్చేటువంటి ఫుడ్ ఏదో మనకు తెలీదు, దాంట్లో ఏం మిక్స్ అవుతున్నాయో మనకు తెలియదు. అప్పుడప్పుడు మనం చూస్తుంటాం కదా, పేపర్లో వస్తుంటాయి, పలానా హోటల్లో రైడ్ చేశారు, దాని కిచెన్లో ఏది ఉన్నాయి, చికెన్ బదులు కుక్క మాంసం పెడుతున్నారు, ఏవో రకరకాలు చెప్తున్నారు కదా. దాంట్లో వాడేటువంటి ఆయిల్ సంగతి చెప్పక్కర్లేదు. ఇంకా మనం ఫ్రెష్ ఆయిల్ మనం చేసుకుంటే, అంటే ఒక పల్లి నూనె మనం చేసుకోవాలి అంటే కనీసం దాన్ని తీసుకెళ్ళి గిన్నె దగ్గర పండి గిన్నె దగ్గర పట్టించి మళ్ళీ తీసుకురావడానికి కనీసం ఒక లీటర్ ఆయిల్ రా రావాలి అంటే నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల రూపాయలు ఖర్చు అవుతుందండి. మరి బయట వంద రూపాయలకి నూట ఇరవై రూపాయలకి ఇచ్చేస్తున్నారు ప్యాకెట్లలో. ఇంకా దాన్ని ఎనిమల్ ఫ్యాట్ అని చెప్పి కొత్తగా న్యూస్ వచ్చింది కదా ఇటీవల. ఎనిమల్ ఫ్యాట్ ఏదో అక్కడ ఎనిమల్స్ని కట్ చేసిన తర్వాత లోపల ఉండేటువంటి ఆ ఫ్యాట్ని తీసి దాని నుంచి తయారు చేస్తారు. అదైతే లీటర్ ఎనిమిది రూపాయల నుంచి పన్నెండు రూపాయలకే దొరుకుతుందంట. అది తింటే, అది వేసి తింటే ఇంకా టేస్టీగా తయారవుతుందంట ఫుడ్. అంటే ఒక ప్లేట్ ఆర్డర్ ఇచ్చినప్పుడు రెండో ప్లేట్ కూడా ఆర్డర్ ఇస్తాడు. అవన్నీ పెద్ద పెద్ద కార్పొరేట్ ఫుడ్ ఫుడ్ సప్లై చేసేటువంటి చైన్స్కి సప్లై చేస్తున్నారు. డబ్బులకి డబ్బులు మిగులుతాయి, బిజినెస్కి బిజినెస్ బాగా అవుద్ది. మనమేమో తినేసి బాగా మళ్ళీ టిప్ కూడా ఇచ్చేస్తాం వంద రూపాయలు అక్కడ దానికి. ఎందుకంటే మన Health స్పాయిల్ చేసినందుకు వాడికి మళ్ళీ చాలా బాగా చేసేవరా బాబు, ఇంత బాగా మళ్ళీ వస్తాను, మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు ఇంకా ఇంకొక వంద రూపాయలు తీసుకో అని చెప్తాం. ఓకే, కాబట్టి మన తిండి అలా ఉంటుంది. పోనీ బయట కొనేటువంటి కూరగాయలు మనం తెచ్చుకుందామంటే అన్నింటిలో పెస్టిసైడ్స్. రైస్ యాక్చువల్గా నేచర్ క్యూర్ వాళ్ళ దగ్గర పోతే రైస్ పోద్ది ఖచ్చితంగా. మా దగ్గరికి రాగానే నీ రైస్ నాకు ఇచ్చారా బాబు అని చెప్తాను నేను. ఎందుకంటే ఇప్పుడు వాడేటువంటి రైస్లో అంటే మనం పండించే దాంట్లో ఆర్సెనిక్ విపరీతంగా దాంట్లోకి వస్తుంది. అంటే ఒక చోట మీరు వడ్లు పండించడం మొదలు పెడితే దాని చుట్టూ కనీసం మూడు కిలోమీటర్ల వరకు భూమిలో ఉండేటువంటి ఆర్సెనిక్ని పీల్చుకునేటువంటి వంగడం తయారైంది ఇప్పుడు. అందుకే ఆర్సెనిక్ ఎక్కువ ఉన్నటువంటి ఆ పదార్థం తీసుకుంటే మీ నర్వస్ సిస్టమ్ వీక్ అవుతుంది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్, బోన్స్ వీక్ కావడం, ఇవన్నీ, అలాగే కిడ్నీస్ ఎక్కువ డ్యామేజ్ కావడం, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ రావడం, మెంటల్ ప్రాబ్లమ్స్ రావడం, నిద్ర పట్టదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తీసుకుంటే చాలామంది ఈ రోజుల్లో మా దగ్గరకు వస్తారు, మాకు ఓపీ అవుతుంటుంది కదా, అక్కడికి వస్తారు, ఏంటి నీ ప్రాబ్లం అంటే నిద్ర పట్టొస్తారంటారు. జోల పడతాను నేను చెప్తాను, మరి ఇంకేం చేద్దామండి? నిద్ర పట్టాలి అంటే first of all mind peace, peace of mind ఉండాలి. పీస్ ఆఫ్ మైండ్ ఎవరికి ఉందండి? పడుకొని ఆలోచిస్తారు. పడుకొని ఒక పదిహేను ఇరవై నిమిషాలు ఆలోచిస్తూ కూర్చుంటే బుర్ర వేడెక్కుద్ది, నిద్ర పట్టదు. నిద్ర పట్టకపోతే నాకెందుకు నిద్ర పట్టలేదు అని చెప్పి పక్కన పెట్టి సెల్ ఫోన్ తీసుకుంటారు. ఇంకా టైంపాస్, నిద్ర పట్టేదాకా మనం చూద్దాం, దాంట్లో చూసేవాడితే ఇంకా నిద్ర ఎక్కడ పడుతుంది మీకు? కానీ ఇంకాసేపు చూస్తారు, దాంట్లో నుంచి వచ్చేటువంటి ఎల్ఈడి లైట్ చాలా డేంజర్, గుర్తుపెట్టుకోండి. దాన్ని మీరు వాడడం మొదలు పెడితే మీ బ్రెయిన్ నుంచి సెరటోనిన్, మెలటోనిన్ అని చెప్పి రెండు హార్మోన్స్ బయటకు రావాలి. ఆ రెండు రావు. ఆ రెండు రాకపోతే బాడీ ఇది నైట్ నైట్ అయింది, నిద్రపోవాల్సిన టైం ఇది అనే సిగ్నలే బాడీకి రాదు. దాంతో నిద్ర ఎప్పటికీ రాదు. ఎప్పుడైతే ఎల్ఈడి లైట్ల కింద మనం బతకడం నేర్చుకున్నామో అప్పటి నుంచే మన బ్రెయిన్లో ఆ సెరటోనిన్ కంటెంట్ తగ్గిపోయింది. దానికన్నా ఎర్ర బల్బులే బెటర్. ఏది లేకపోతే దీపం ఒత్తులో కూర్చోవడం ఇంకా బెటర్. క్యాండిల్ లైట్ డిన్నర్లు పెట్టుకోండి, రోజు మీరు ఇంట్లో చేసుకోండి, ఏమవుద్ది, ఎలక్ట్రిసిటీ మిగులుద్ది, దానికి తోడు నిద్ర కూడా బాగా వస్తుంది. కాబట్టి ఎక్స్ మనం ఎల్ఈడి లైట్లు మానేయాలని చెప్తున్నాం మేము.